వైసిపి టాప్ నేత దారుణ హత్య, తీవ్ర దుఃఖంలో సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింతమందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మదనపల్లెలో ఘోరం, అతి కిరాతకంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్త హత్య. వివరాలు చూస్తే, ఎన్నికల కౌంటింగ్ ముందు హత్య రాజకీయాలతో ఏపీలో అలజడులు సృష్టించాలంటే ప్రయత్నాలు మొదలయ్యాయా అంటే అన్నమయ్య జిల్లాలో తాజాగా జరిగిన ఘాతుకం అవుననే సంకేతాలు ఇస్తోందని చెప్తున్నారు. మదనపల్లి శ్రీవారి నగర్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒకరు దారుణ హత్యకు గురయ్యారు. మృతుణ్ణి పుంగనూరు శేషాద్రిగా పోలీసులైతే నిర్ధారించారు. తెల్లవారుజామున శేషాద్రి ఇంట్లోకి చొరబడిన ముప్పై మంది దుండగులు అతి కిరాతకంగా నరికి చంపి పరారయ్యారంటున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని రక్తపు మడుగులో పడి ఉన్న శేషాద్రి మృతదేహాన్ని స్వాధీనపరుచుకున్నారు. శేషాద్రి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. శనివారం వేకువజామున శేషాద్రి ఇంటి తలుపులు బద్దలు కొట్టిన దుండగులు ఆయన భార్య కళ్ల ముందే అతి దారుణంగా వేట కొడవలతో నరికి చంపారంటున్నారు. కాళ్ల మీద పడి చంపొద్దని వేడుకున్న ఆ కిరాతకులు కనికరించలేదు. జిల్లా ఆసుపత్రిలో శేషాద్రి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన వైద్యులు శరీరంపై కత్తిపోట్లు చూసి విస్తుపోయారు. సుమారు డెబ్బై కత్తిపోట్లు ఉన్నాయని వైద్యులు తెలిపినట్లుగా పోలీసులు మీడియాకు వెల్లడించారు. దుండగులు భూదందాల ముఠాల సభ్యులే ఉండవచ్చని అనుమానిస్తున్నారు. సో ఈ ఘటన అయితే కనుక అన్నమయ్య జిల్లా మదనపల్లిలో అయితే కనుక జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త పుంగనూరు శేషాద్రి అనే అతన్ని అయితే కనుక అతి కిరాతకంగా హత్య చేశారని అయితే చెప్తూ ఉన్నారు.